METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. రైతులకు ప్రభుత్వ మద్దతు ధరను అందిస్తున్నామని హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పెంచికలపేట సెక్రటరీ ఓదెల లక్ష్మయ్య తెలిపారు. అనంతరం సెంటర్ ఇన్ఛార్జి మాట్లాడుతూ ఇప్పటి వరకు రైతుల నుండి ఐదు వేల క్వింటాల వరి ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లులకు తరలించామని, అలాగే రైతులకు టార్పాలిన్ పరదాలు, బరదాను సంచులు, సకాలంలో కాంటాలు ఏర్పాటు, అన్నింటికంటే ముఖ్యంగా ప్రభుత్వం ఇస్తున్న ఐదు వందల రూపాయల బోనస్ ను కూడా రైతు ఖాతాలో జమ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, సిబ్బంది పాల్గొన్నారు.
పిఎస్సిఎస్ పెంచికలపేట సహకార సంఘ పరిధిలోని ఆరు సెంటర్ ఆరు కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేయనైనది. అందులో నీరుకుల్ల కొనుగోలు సెంటర్ నేను ఇన్ఛార్జి. మా సహకార సంఘ చైర్మన్ కంది శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా డీసీఓ గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరుగుతున్నటువంటి సెంటర్లో ఇప్పటి వరకు ఐదు వేల ఐదు వందల క్వింటాల బ్యాగ్స్ పర్చేజ్ చేసినాం. వాటికి అనుగుణంగానే ఇంకొక పదివేల క్వింటాల దాకా పర్చ సెంటర్లో ఉంది. దాన్ని కూడా తొందర తొందరగానే లిఫ్ట్ చేస్తాం.
అందరికి రైతులకు సౌకర్యం.
రైతుల సౌ రైతులు మాకు కూడా ఆరబెట్టిన ధాన్యాన్నే కొంటున్నాం. ఏఈఓ గారు ఏఈఓ గారు సర్టిఫై చేసిన ధాన్యాన్నే కొనుగోలు చేస్తున్నాం.
బాధ చెప్పినావా?
భారత నచ్చింది.
వచ్చిందా?
నమస్కారం అండి అందరికీ. ముఖ్యంగా మా నీరుకుల్ల పిఎస్ పిఎస్సిఎస్ వాళ్ళు మాకు అందించినటువంటి భారదాన్ని కానీ, తర్వాత మ్యాచర్స్ బాక్స్ రోజు మూడు నాలుగు సార్లు వచ్చి చెక్ చేస్తున్నారు. పదిహేడు రాగానే కంపల్సరీ ఉండకుండా, ఇక్కడ బత్తాలు ఉండకుండా మొత్తానికి కాంటాలు ఎప్పటికప్పుడు పంపించేలా చేస్తున్నారు. గత వారం రోజుల క్రితం వర్షాలు కొట్టి రైతులందరూ ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ప్రస్తుతం నాలుగైదు రోజుల కండి బాగానే ఉన్నది. మూడు రోజుకు ఒక మూడు నాలుగు లోడ్లు వెళ్ళిపోతున్నాయి బయటికి. ఇప్పుడు వాటి కోసం చూస్తున్నాం మేము. మళ్ళీ భారదాన్ని వచ్చేది ఉన్నది. దానికి వీళ్ళు మాకు దాదాపుగా ప పరదాలు కానీ, తర్వాత బారదాన్ని కానీ, ఇంకా మ్యాచ్ అవుట్ ఒక మూడు నాలుగు సార్లు చెక్ చేయడం కానీ బాగానే జరుగుతున్నాయి. ప్రభుత్వం ఐదు వందలు ఇచ్చే ఆ బోనస్ కూడా కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలేదు. సరే, ఓ వారం రోజులు అటు ఇటు పడవచ్చు, కంపల్సరీ పడతాయి. దయచేసి పడాలి అవి కూడా. రైతులు ఇబ్బంది పడకుండా చూడండి ఏదేమైనప్పటికీ. మా ద్వారానే జర మాకు సపోర్ట్ ఉంటేనే మీకు బాగుంటుంది. అలానే రైతు రుణం వైపు కూడా మొన్న మాకు లక్ష రూపాయల దాకా మాఫీ అయినాయి. ఇంకా మాఫీ కాని వాళ్ళే కూడా చేయాల్సి ఉంటుంది, చేయండి దయచేసి ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం. ఇంకా కాంటాలు కూడా త్వరగా అవుతున్నాయి, త్వరగానే పోతున్నాయి.
ఆటలు అవుతాయి మంచిగా.
ఇంకా త్వరగా జరగాలని మా పిఎస్సిఎస్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి తెలు తెలుపుతున్నాము. కొంచెం బా మ్యాచర్ విషయంలో పదిహేడు పద్దెనిమిది పదహారు పదిహేడు కాకుండా పద్దెనిమిది ఇరవై లోపు కూడా చూస్తే మాకు కూడా సంతోషం. ఎందుకంటే కాలం కూడా అనుకూలిస్తుంది. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడే అవకాశం కూడా ఉన్నది చెప్తున్నారు టీవీలల్లో, మనం చూస్తున్నాం. ఇరవై అయినా పర్లేదు మ్యాచర్ కొంచెం తొందర పోయేలాగా మన పిఎస్సిఎస్ వాళ్ళకు విజ్ఞప్తి తెలుస్తున్నాం. దయచేసి తొందర పంపించే విధంగా, భారతం తొందర రావాలి, ఇంకా మిగతా అన్నీ పంపించే విధంగా త్వరగా పాటుపడాలని ఆలోచిస్తున్నాం. జర దయచేసి పంపించాలని మనవి చేస్తున్నామండి.
రైతులందరికీ నమస్కారం, గవర్నమెంట్కు నమస్కారం. మాది హన్మకొండ జిల్లా, ఆత్మకూరు మండల్, నీరుకుల్ల పెంచికపేట సొసైటీ, నీరుకుల్ల గ్రామం. ఈ వడ్లు మాయ సన్న వడ్లు.
రెండు ఎకరాలన్నరకు డెబ్బై ఐదు బస్తాలు వెళ్ళినాయి. రుణమాఫీ మాకు అయింది. లక్ష యాభై వేల రూ- రూపాయలు రుణమాఫీ అయింది. దిన మన వడ్ల దిగుబడి తక్కువ వచ్చింది. మన ఎకరానికి ముప్పై బస్తాలు, నలభై బస్తాలు చొప్పున వెళ్ళినాయి. బోనస్ గురించి ఫైవ్ హండ్రెడ్ గురించి కావాలని రైతులు అందరం చేరుకుంటున్నాం. ఇప్పుడు దిత కొందరికి పడుతున్నాయంటే కొసెల్ల దిత పడాలని మేలుకుంటున్నాం అని ధన్యవాదాలు ధన్యవాదాలు గవర్నమెంట్.